వ్యవస్థలో ప్రతిదీ సమస్యలా జరుగుతున్న పరిమాణాలు చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. అందుకే సమాజంలో ప్రతి ఒక్కరూ ప్రతి విషయంలో చాలా అలర్ట్గా ఉంటేనే, లేకపోతే అడుగడుగునా మోసాలు కుట్రలు మనకు తెలియకుండా మనం మోసపోతూనే ఉంటాం అనే విధంగా ఈ వ్యవస్థ తయారైపోయింది. అందులో భాగంగానే సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నాయి. పవిత్రమైనటువంటి మీ ఓటు కూడా మోసగాళ్ళు మన ఓటు మనకు తెలియకుండా వాళ్ళే వేసేసుకుంటున్నారు. అలా జరిగితే మనం ఏం చేయాలో తెలుసా? Tender vote. Yes, tender vote. దాని ద్వారా తిరిగి మన ఓటు హక్కును మనం పొందవచ్చు. అది ఏ విధంగా తెలుసుకుందాం రండి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే దేవుళ్ళు, పాలకులు సేవకులు మాత్రమే. భారతదేశ దశ దిశ మార్చేందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్ని వర్గాల వారికి కుల మతాలతో సంబంధం లేకుండా ఓటు హక్కును తన ప్రధాన భూమికగా పోషించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని రాజ్యాంగ విధులు సక్రమంగా నిర్వర్తించి దేశ ప్రజలకు పారదర్శక పాలనతో దేశాన్ని అభివృద్ధి పథం వైపు అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి ఆకాంక్షిస్తూ పవిత్ర రాజ్యాంగ పీఠిక మీద ప్రమాణం చేసి కుల మత రాగ ద్వేషాలకు అతీతంగా సమాన దృష్టితో ప్రజలను పాలించడానికి ప్రజా ప్రతినిధులే ప్రజలే స్వయంగా ఎన్నుకోలేందుకు, పార్టీలకు అధికారం కట్టబెట్టేందుకు ఓటు అనే వజ్రాయుధాన్ని మన చేతికి హక్కుగా కల్పించడం జరిగింది. ఎన్నో త్యాగాలు చేస్తే స్వతంత్రం లభించింది. లభించిన స్వతంత్రాన్ని ప్రజాస్వామ్యంగా మనం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎన్నికల ద్వారా మన పాలకులను ఎన్నుకునే హక్కు ఓ సాధారణ తంతుగా కొద్ది మంది అనుకుంటున్నారు. అలా అనుకోకుండా బాధ్యతగా భావించి మనం మన ఓటు వేయడమే కాకుండా భారతీయ పౌరునిగా ఇతరులు కూడా ఖచ్చితంగా వారి ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రోత్సహిద్దాం. ఇందులో భాగంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత, ప్రతి దేశ పౌరుడు తమ ఓటు హక్కును రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తప్పకుండా మీ ఓటింగ్ లో మీరు పాల్గొని మీ హక్కును వినియోగించుకునేందుకు ఎలక్షన్ కమిషన్ కృషి చేస్తోంది. అన్ని రంగాలలో అన్ని చోట్ల కుట్రలు, కుతంత్రాలు, మోసాలు జరిగినట్టు చివరికి ఎన్నికలలో కూడా కొందరు స్వార్థపరులు, మోసగాళ్ళు తమదైన శైలిలో మన ఓటు హక్కును సైతం మనకు తెలియకుండా దుర్వినియోగం చేస్తున్నారు. అవును, ఎస్, మన ఓటు మనం వేయాలి. బూత్కి ఎన్నో ఎలిమెంట్స్ ను ధైర్యంగా ఎదుర్కొని లైన్ లో నిలబడి దగ్గరికి వెళ్ళగానే ఓటర్ లిస్ట్ లో మీ పేరు కనిపించడం లేదా, ఎవరైనా రాంగ్ రూట్ లో మీ ఓటు వేశారా, ఓటర్ లిస్ట్ లో మీ పేరు గల్లంతైనా ఏం పర్వాలేదు, నిరుత్సాహపడవద్దు. మీ ఓటు హక్కుకు మీరే అసలైన ఓటర్ కాబట్టి మీ ఓటు హక్కు మీరే వేయండి, మీరే వేస్తారు కూడా. ఎస్, మీ ఓటర్ కార్డ్ లేదా ఆధార్ కార్డు చూపించి ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం సెక్షన్ ఫార్టీ నైన్ ఏ క్రింద ఛాలెంజింగ్ ఓట్ వేయడానికి ఎలక్షన్ కమిషన్ మీకు ఒక రైట్, హక్కు కల్పించింది. దాన్నే టెండర్ ఓట్ అంటారు. మీ ఓటు ఉన్న బూత్ లో ఈ టెండర్ ఓట్ వేయవచ్చు. ఎలాగో తెలుసుకుందాం. ఇక్కడ ఒక మరొక విషయం ఉంది. ఒకే బూతులో పద్నాలుగు పర్సెంట్ పైన టెండర్ ఓట్లు పోలైతే ఆ బూతులో ఏదో తప్పిదం జరిగిందని అర్థం చేసుకొని ఎలక్షన్ కమిషన్ ఆ బూత్ కి రీపోలింగ్ జరిపేలా కూడా ఏర్పాట్లు చేశారు. టెండర్ ఓట్ అనేటటువంటిది ఒక ఛాలెంజింగ్ ఓట్. దీన్ని వినియోగం కోసం ప్రిసైడింగ్ అధికారులకు ముందస్తుగా కొన్ని మార్గదర్శకాలు అందజేయడం కూడా జరిగింది. కాబట్టి ఓటింగ్ సమయంలో అధికారులకు కిట్లు, టెండర్ ఓట్ విధి విధానాలు, మెటీరియల్ కూడా ఇస్తారు, ఇచ్చారు కూడా. ఓటింగ్ ప్రక్రియ పూర్తి కాగానే ముగిసిన తర్వాత ఎన్నికల అధికారులు కమిషన్ కు ఈ వివరాలు తెలియజేయాల్సి ఉంటుంది. కాబట్టి ఓటర్స్, మీ ఓటు ఓటర్ లిస్ట్ లో లేకపోయినా, వేరే వాళ్ళు మీ ఓటు వేసేసినా మీరు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. కాబట్టి మీ ఓటు మీకు తెలియకుండా దుర్వినియోగం అయితే ముందుగా మీరు బూత్ ప్రొసీడింగ్ అధికారికి తెలియజేస్తే ఆయన పరిశీలించి ఓ గుర్తింపు ధృవీకరిస్తారు. అనంతరం టెండర్ ఓటుకు అనుమతి దొరుకుతుంది. తన ఓటు హక్కును ఈవీఎం ద్వారా ఓటు వేయడానికి మాత్రం అవకాశం లేదు. బ్యాలెట్ ఓటు వేసి టెండర్ ఓటును వినియోగించుకునే వెసులుబాటు ఎలక్షన్ కమిషన్ కల్పించింది. బాధ్యత గల భారతీయ పౌరులు ఈ విషయం అందరికీ తెలియజేయండి. అందరూ వారి ఓటు హక్కును వినియోగించుకునేలా చేయాలనే ఎస్ఎస్ నైన్ న్యూస్ ఈ టెండర్ ఓట్ గురించి విధి విధానాలపై అవగాహన మీకు కల్పించింది. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి, మాతో పాటు మీరు ఉండాలని కోరుకుంటూ జై హింద్.